అప్పు మనసులో తను ఇంకా ఉన్నానని తెలుసుకుని తాంబూలాలతో ధాన్యలక్ష్మిని తీసుకుని కనకం ఇంటికి వెళ్లిన కళ్యాణ్ షాక్లో కనకం అప్పు. ఇంతకు ఏం జరిగింది? అసలు అప్పు మనసులో తను ఇంకా ఉన్నానన్న విషయం కళ్యాణ్ ఎలా తెలుసుకున్నాడు? మరి అప్పు కళ్యాణ్ల పెళ్లికి ధాన్యలక్ష్మి మిగిలిన వాళ్ళంతా ఒప్పుకున్నారా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అక్కడ పెళ్లి చూపులన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా అప్పు మాత్రం చాలా డల్గా కూర్చుంటుంది. ఇంకా పెళ్లి వాళ్ళైతే అప్పును చూసి మాకు అమ్మాయి నచ్చింది, మీరిచ్చే కట్న కానుకలేమీ మాకు అవసరం లేదు, అప్పును మా ఇంటి కోడలుగా పంపిస్తే చాలు అని చెప్పి పెళ్లి వాళ్ళు చెప్పేసరికి కనకం కృష్ణమూర్తి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంకా పెళ్లి వాళ్ళు వెళ్ళడంతోటే ఇంకా గబగబా అప్పు అయితే డ్రెస్ మార్చుకుని బయటికి వచ్చేస్తుంది. ఏం జరిగింది అప్పు, అక్కడ అసలు నీ ముఖంలో సంతోషం కనిపించడం లేదు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అంటూ ఇంకా అప్పునైతే స్వప్న కా కావ్య అడుగుతూ ఉంటారు. ఇంకిక్కడ కళ్యాణ్ అయితే చాలా డల్గా రాజ్ చెప్పిన మాటలన్నిటి గురించి ఆలోచిస్తాడు. నిజంగా ఇప్పుడు అప్పుకు పెళ్ళైపోతే అప్పు ఇంకా నాకు దూరం అయిపోతుంది కదా, అప్పు మనసులో నేను లేకుండా నేను ఒకటి అడుగు కూడా వెయ్యలేను, అసలే అప్పు నన్ను మర్చిపోయానని చెప్పింది, ఇప్పుడు నా మీ నాకు తన మీద ప్రేమ కలిగింది, పైగా నాకు పెళ్ళయి విడాకులు తీసుకున్నవాడిని నన్ను పెళ్లి చేసుకోవడానికి అప్పు అంగీకరిస్తుందా అని ఆలోచిస్తూ ఉండగా బంటి ఫోన్ చేస్తాడు. ఏంట్రా బంటి ఫోన్ చేసావనగానే ఏంటన్నా ఇలా చేసావు, మా అప్పు అక్క నీ గురించే ఆలోచిస్తుందని చెప్పాను కానీ నా గురించి ఆలోచించడం ఏంట్రా అని చెప్పనేసరికి మరి నీ గురించి ఆలోచించకపోతే ఎవరి గురించి ఆలోచిస్తుంది, అప్పు అక్క నిన్ను ప్రేమిస్తుంది, తనకిక్కడ పెళ్లి చూపులు జరుగుతున్నాయే కానీ తన మనసు మొత్తం నీ దగ్గరే ఉందని చెప్పాను కానీ ఏంట్రా ఏంటి నువ్వనేది అని చెప్పనేసరికి అవునన్నా మా అక్కు అప్పు అక్క నిన్నే ఇష్టపడుతుందని చెప్పాను కానీ నాకు అదే అనిపించడం లేదురా, అదే కనుక నిన్ను ఇష్టపడితే నాకు చెప్తుంది కదా అని చెప్పనేసరికి నాకు చెప్పిందన్నా, ఇందాక నేను పెళ్లి చూపులు జరుగుతున్నాయని ఒక్కసారి ఆలోచించక కళ్యాణ్ని నువ్వు ప్రేమించావు కదా, నీ మనసులో మాట కళ్యాణ్కి చెప్పొచ్చు కదా, ఇప్పుడు అనామికతో విడాకులు కూడా అయిపోయాయి, మరి ఆ మాట చెప్తే కళ్యాణ్ ఏమంటాడో అని చెప్పాను కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కానీ నేను కళ్యాణ్ని ప్రేమించాను తప్ప కళ్యాణ్ నన్ను ఎప్పుడూ ప్రేమించలేదు కదా, అలాంటి తప్పుడు నేను ఎలా కళ్యాణ్ని పెళ్లి చేసుకుంటానని అడుగుతాను అని చెప్పనేసరికి అది కాదక్క ఒక్కసారి అని చెప్పాను కానీ ఇంకా దీని గురించి మాట్లాడొద్దు బంటి అంటూ నన్ను బయటకి గెంటేసిందని చెప్పనేసరికి నిజమేనా నువ్వు చెప్పేదని చెప్పాను కానీ నిజమా నిజమే కళ్యాణ్, నేను నిజంగానే చెప్తున్నాను, అప్పు అక్కే అలా అంది, నిన్నింకా అప్పు అక్క తన మనసులోనే ప్రేమిస్తూ ఉంది, ఈ పెళ్లి చూపులు కూడా తనకిష్టం లేదు, పెద్దమ్మ వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేకే అప్పు అక్క ఈ పెళ్లి చూపులకి ఒప్పుకుంది అంటూ ఇంకా బంటి చెప్పడంతో చాలా thanks Bunty, ఇప్పుడు అప్పు మనసులో నేను ఉన్నానన్న విషయం తెలిసిపోయింది. అప్పు అంటే నాకు ఇష్టమే, అప్పుని నాకు దూరం అవుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ఇప్పుడే అప్పు కోసం బయలుదేరతానంటూ గబగబా ఫోన్ పెట్టేస్తాడు. కిందకి రావడం రావడంతో అమ్మా అమ్మ అంటూ హాల్లో నుంచి గట్టిగా పిలిచేసరికి ఏమైంది కళ్యాణ్ అంటూ ఇంకా ఇటు అపర్ణ, ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి అందరూ కూడా వస్తారు. ఏం జరిగింది కళ్యాణ్ అని చెప్పాను కానీ అక్కడ పెళ్లి చూపులు జరిగిపోతున్నాయి అని చెప్పనేసరికి ఎవరికి అని చెప్పాను కానీ అప్పుకి అప్పు పెళ్లి చూపులు జరిగిపోతున్నాయి అని చెప్పాను కానీ అవును అప్పు పెళ్లి చూపులు జరుగుతున్నాయని కదా కావ్య స్వప్న వెళ్ళారు, ఇప్పుడు మనమే ఎందుకు, దేని గురించి నువ్వు ఇంతలా కంగారు పడుతున్నావు అనగానే అప్పు నాకు దూరం అయిపోతుందని చెప్పనేసరికి ఏంటి కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ అవునమ్మా అప్పు లేకుండా నేను ఉండలేను, ఇన్ని రోజులు అప్పు నన్ను ప్రేమించింది కానీ అప్పుని ఇప్పుడు నేను ప్రేమిస్తున్నానని నాకు అర్థమైంది. తనకు అక్కడ పెళ్లి చూపులు జరుగుతుంటే నా మనసు ఎందుకో చాలా బాధ కలుగుతుంది. నేను అప్పుని ప్రేమిస్తున్నాను, నేను ప్రేమించిన అప్పుని నేను దూరం చేసుకోలేను. అనామిక ప్రేమలో పడి అది ప్రేమని భ్రమపడి మరీ అనామికని పెళ్లి చేసుకుని చాలా బాధపడ్డాను, అప్పును బాధ పెట్టాను. ఇక మీదట అప్పును బాధ పెట్టి నేను బాధపడదలుచుకోలేదు, దయచేసి మా పెళ్లికి ఒప్పుకోండి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా నీకు పెళ్ళయ్యి విడాకులు తీసుకున్నావు కదరా, రెండో పెళ్లి చేసుకోవడానికి అప్పు ఒప్పుకుంటుందని చెప్పాను కానీ ఇప్పుడే అప్పు నన్ను ఇంకా ఇష్టపడుతుందన్న విషయం నాకు అర్థమైంది. నేను ఇంకా ఆలస్యం చేసి అప్పును దూరం చేసుకుని నా జీవితాన్ని మళ్ళీ నాశనం చేసుకోలేను, ప్లీజ్ అమ్మా అంటూ ఇంకా కళ్యాణ్ మాట్లాడేసరికి ఏం చేద్దామని చెప్పాను కానీ ఎందుకు ఆల్రెడీ ఆ ఇంటి నుంచి ఇద్దరు వచ్చారు, మూడో అమ్మాయి రావడానికి ఎందుకంత ఆలోచిస్తున్నారు, వెళ్ళి పెద్దమ్మ నువ్వు తాంబూలాలకి ఏర్పాటు చేయి, నానమ్మ నువ్వు త్వరగా ఏమేం కావాలో చూడు నానమ్మ, వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి శుభవార్త మళ్ళీ వాళ్ళకి చెప్పేలోపే మనం తాంబూలాలు పట్టుకుని అక్కడికి వెళ్ళిపోవాలి అని చెప్పి కళ్యాణ్ ఎంతో ఆతృతగా అనేసరికి మీ ఇష్టం అత్తయ్య, మీరు ఎలా అంటే అలానే అంటూ ఇంకా ధాన్యలక్ష్మి చెప్పడంతో గబగబా తాంబూలాలు రెడీ చేసేస్తారు. ఇంకా రుద్రాని ఏం చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే కళ్యాణ్ ఇష్టమే అందరి ఇష్టంగా మార్చుకున్నారు కాబట్టి ఇక్కడ రుద్రాని మాట్లాడినా కానీ ఎలాంటి ప్రయోజనం ఉండదని ఇంకా రుద్రాని సైలెంట్ అయిపోతుంది. గబగబా అందరూ తాంబూలాలు పల్లాలన్నీ కూడా రెడీ చేసుకుని ఇంకా వెళ్దామా, ఇంత ఆలస్యం ఏంటి అని చెప్పాను కానీ ఏంటి అత్తయ్య గారు ఎంత ఆరాట పడుతున్నాడని చెప్పాను కానీ అప్పును వాడు ఎంత ఎలా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు అర్థమవుతుంది. అప్పు తనకి ఎక్కడ దూరం అయిపోతుందన్న బాధలోనే ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అనేసరికి రాజ్ అంతా కూడా చూస్తాడు. ఇంకా అంతా చూసి వెంటనే కావ్యకు ఫోన్ చేస్తాడు. ఏంటండి ఇప్పుడు ఫోన్ చేశారు, పని అయిపోయిందా అని చెప్పాను కానీ ఏం చేస్తున్నారు అక్కడ అని చెప్పాను కానీ ఇప్పుడే అప్పుని పెళ్లి వాళ్ళు చూసుకుని పైసా కట్నం అవసరం లేకుండా పెళ్లి చేసుకుంటామని తొందరలోనే ముహూర్తాలు కూడా పెట్టేశారండి అని చెప్పాను కానీ ఆ పెళ్లి జరగదు కళావతి అని చెప్పనేసరికి అదేంటండి ఆ పెళ్లి జరగకపోవడం ఎందుకు అని చెప్పాను కానీ ఆ పెళ్లి జరగదు, అప్పు కళ్యాణ్ల పెళ్ళే జరుగుతుంది అని చెప్పాను కానీ ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, అప్పు కళ్యాణ్ల పెళ్లి జరగడం ఏంటని చెప్పాను కానీ నువ్వు అలా చూస్తూ ఉండు, నీ ఇంటి ముందు రెండు కార్లు ఆగుతాయి అని చెప్పాను కానీ ఇంకా అలా చూస్తూ ఉండగానే గ రెండు కార్లు అయితే ఆగుతాయి. గబగబా ఇంకా అందరూ కూడా పట్టు చీరలు కట్టుకుని ఇంకా నిశ్చితార్థ తాంబూలాలు పట్టుకుని ఇంకా గుమ్మం దగ్గరికి అయితే వచ్చేస్తారు. అవునండి నిజమే, అత్తయ్య వాళ్ళందరూ వచ్చేసారు. అదేంటి పళ్ళాలు తీసుకొచ్చారు ఏదో నిశ్చితార్థాలు తీసుకోవడానికి అని చెప్పాను కానీ చెప్పాను కదా అప్పు కళ్యాణ్లు పెళ్ళే జరుగుతుందని, అందుకే నిశ్చితార్థం తీ నిశ్చితార్థ తాంబూలాలు తీసుకోవడానికి అక్కడికి వచ్చారు అని చెప్పాను కానీ కావ్య కంగారు కంగారుగా అమ్మ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి కావ్య ఏం జరిగిందనగానే ఒక్కసారి నువ్వు రామ్మా అని చెప్పి ఇంకా కనకం చేయి పట్టుకుని బయటికి తీసుకొచ్చేసరికి ఎదురుగా ఇంకా దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం కూడా తాంబూలాలతో ఒక్కొక్క చేతిలో ఒక్కొక్కరు పల్లాలు ఇంకా పట్టు చీరలు పట్టుబట్టలు వేసుకుని అందరు కూడా రెడీగా నుంచునుంటారు. ఏంటమ్మా ఏంటి ఇదంతా ఏంటని చెప్పాను కానీ కళ్యాణ్ని అప్పుకి ఇచ్చి పెళ్లి చేయడం కోసం అడగడానికి వచ్చారు అని చెప్పనేసరికి ఇంక ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుంది. ఏంటిదంతా, ఇప్పుడు కనుక ఇదంతా చేస్తే వాళ్ళు న్యూస్లో చెప్పిందే నిజమవుతుంది కదా వదిన గారు అని చెప్పాను కానీ అవితే అవని, పిల్లల ఇష్టం కన్నా మనకేమీ లేదు కదా, ఒకటి రెండు రోజులు చెప్పుకుంటారు, ఆ తర్వాత వాళ్ళే మర్చిపోతారు, పెళ్లి చేసుకున్నారు కదా ఇంకా ఎవరు ఎలాంటి మాట అనరు కనకం. ఇద్దరు కోడలు ఇద్దరు పిల్లల్ని మా ఇంటికి పంపించావు, మూడో అమ్మాయిని కూడా పంపించమని ఇంతమంది నీ గుమ్మంలో నుంచుని అడుగుతున్నాము, నువ్వు పంపించవా ఏంటి అని చెప్పాను కానీ రండి లోపలికి అంటూ ఇంకా కనకం అందరినీ కూడా లోపలికి తీసుకువెళ్తుంది. కృష్ణమూర్తి కూడా చూసి షాక్ అయిపోతాడు. బాగున్నారా అన్నయ్య గారు అంటూ ఇటు ధాన్యలక్ష్మి అపర్ణ ఇద్దరు కూడా పలకరించేసరికి ఇద్దరు కూడా చాలా సంతోషంగా మాట్లాడతారు. ఇంకా అప్పు అయితే లోపలే ఉంటుంది. ఇంకా కళ్యాణ్ అయితే గబగబా అప్పు దగ్గరికి వెళ్ళిపోతాడు. అప్పును గట్టిగా హత్తుకుంటాడు. I love you అప్పు, ఇన్ని రోజులు నా మనసులో నువ్వు ఉన్నావన్న విషయం నేను గుర్తించలేకపోయాను, నాకిప్పుడు తెలిసింది. నిన్ను వేరే వాళ్ళు పెళ్లి చేసుకుంటారనగానే నా ప్రాణం పోయినట్టంత పనైంది, అందుకని ఇంకా ఇక మీదట నిన్ను వదులుకోదలుచుకోలేదు, అందుకే నిన్ను పెళ్లి చేసుకోవడానికి మా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చాను అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పు చేపట్టుకుని బయటకు తీసుకొచ్చేసరికి అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంకా మనం పెళ్లి తొందరగా చేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అనగానే అవును అత్తయ్య గారు మీరు చెప్పింది నిజమే అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి చేతిలో ఉన్న తాంబూలాల పళ్ళాన్ని ఇటు పక్క నుంచి ప్రకాశం వచ్చి పట్టుకోవడంతో ఇంకా కనకం చేతిలో పెట్టేసరికి ఇంకా కనకం కృష్ణమూర్తికి అయితే ఏం చెప్పాలో అర్థం కాదు. ఆ పెళ్లి వాళ్ళు అని చెప్పాను కానీ ఆ పెళ్లి వాళ్ళదేమీ లేదత్తయ్య, నేను మాట్లాడేశాను అంటూ రాజ్ అయితే అడుగు పెడతాడు. మీకేదో పనుందన్నారు అని చెప్పాను కానీ అయిపోయింది కదా, ఆ పని పూర్తి చేసుకుని నేను ఇక్కడికి వచ్చాను అంటూ రాజ్ చెప్పేసరికి అందరూ కూడా సంతోషిస్తారు. ఇంకా మొత్తానికైతే అప్పుకి పెళ్లి కళ్యాణ్కి పెళ్లి చేయాలని ఇటు ఆ కుటుంబం ఇటు ఈ కుటుంబం రెండు కుటుంబాల వాళ్ళు ఒప్పుకోవడంతో ఇంకా అప్పు కళ్యాణ్ల పెళ్లికైతే పెళ్లి పనులు మొదలు పెడతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. మరి రుద్రాని అనామికను మళ్ళీ రెచ్చగొట్టి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరగకూడదని ఏదైనా పిచ్చి పనులు చేస్తుందా, లేక రుద్రానియే చెడగొట్టడానికి ప్రయత్నిస్తుందా? కళ్యాణ్ అప్పుల పెళ్లి జరగకుండా ఆపడానికి ప్రయత్నాలన్నీ కూడా రాజ్ ఎలా తెలుసుకుంటాడు, ఎలా అడ్డుకుంటాడు, అప్పు కళ్యాణ్కి ఎలా పెళ్లి జరిపిస్తాడు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.